హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా కర్రీ చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే రెస్టారెంట్కి మించి ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీ రోటీతో కానీ చపాతీతో కానీ నాన్తో కానీ దేనితోనైనా చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం మీడియం మీడియం సైజు మూడు టమాటాలు పండినవి కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకొని అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి పొట్టు తీసేసి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలని అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పులు అంటే ఒక పది కానీ లేదంటే రెండు టేబుల్ స్పూన్లు కానీ వేసుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్ కూడా వేసి కొద్దిగా పసుపు అలాగే కొంచెం కారం, ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి వీటన్నింటినీ మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసేసుకోవాలి. చాలా మెత్తగా స్మూత్గా చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇందులోనే రెండు బటర్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇవి వేసుకొని వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీకి ఎప్పుడైనా సరే పన్నీర్ పీసెస్ కొంచెం పెద్దగా ఉండాలి. ఇలా పెద్దగా క్యూబ్స్లా కట్ చేసుకొని ఈ పన్నీర్ మొత్తాన్ని కూడా వేసేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా ఇందులో వీటికి సరిపడా కొంచెం కారం అలాగే ఈ పీసెస్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇలా సాల్ట్ కారం వేసి వేయించడం వల్ల ఈ పీస్ పన్నీర్ పీస్ అన్నది టేస్ట్ బాగుంటుంది కర్రీలో వేసినప్పుడు. మనం అలా కారం సాల్ట్ వేయకుండా వేయించామనుకోండి చప్పగా ఉంటే, అలా కాకుండా ఇలా వేసి వేయించుకున్నాక తీసేసి ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే కర్రీకి సరిపోదు ఆయిల్, నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులోనే మూడు ఎలాచీలు అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇవి కూడా మాడకుండా కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగుతుండగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. కంపల్సరీ రెస్టారెంట్ స్టైల్ కదా, వెల్లుల్లి వేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకొని వేయించుకోండి, మంచి అరోమా వస్తుందన్నమాట. ఈ బటర్లో వెల్లుల్లి వేగుతుంటే చాలా చాలా మంచి అరోమా వస్తుంది. ఇలా మాడకుండా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. రెస్టారెంట్ స్టైల్లో కంపల్సరీ వేస్తారు వీటిని. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఉల్లిపాయ పేస్ట్ కింద చేసి అస్సలు వేయొద్దు. అలా కాకుండా ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసి వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు మూడు నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ మసాలాలు మాడకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నాకు చిన్న క్లిప్ మిస్ అయింది. ఈ మసాలా మాడకుండా ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకొని ఆయిల్ తేలేంత వరకు వాటిని ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది మొత్తం వేసేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టుగా ఆయిల్ తేలేంత వరకు దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా ఈ పేస్ట్ ఎంత వేగితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత నేను మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాను కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఒకసారి కలిపిన తర్వాత అప్పుడు మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక ఉడుకు రానివ్వాలన్నమాట. ఒక ఉడుకు ఉడుకుతుండగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, వాటన్నింటిని కూడా వేసేసుకోవాలి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం షుగర్ వేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో కంపల్సరీ షుగర్ వేయాలి. షుగర్ వేయడం వల్ల స్వీట్నెస్ రాదు, ఫ్లేవర్స్ అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఒక్క పావు టీ స్పూన్ మాత్రం వేయండి. ఆ తర్వాత కసూరి మేతిని కూడా వేసుకొని ఇందులోనే రెండు బటర్ క్యూబ్స్ కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లి ఫ్రెష్ క్రీమ్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెష్ క్రీమ్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉండాలి. మీరు నిలవ ఉన్న క్రీమ్ కాకుండా అప్పటికప్పుడు తెచ్చుకున్నది వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదనుకోండి, పాల మీద మీగడ ఉంటుంది కదా ఫ్రెష్గా ఉన్నది, అది వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే రెస్టారెంట్ స్టైల్లో paneer butter masala curry ready అయిపోయినట్టే. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై అని చెప్తాను. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేశాను కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అసలు మీరు ఈ కర్రీ చేసుకుని తిన్నారంటే రెస్టారెంట్కి వెళ్ళమన్నా వెళ్ళరు, అంత బాగుంటుంది. నాకైతే నోరు ఊరిపోతుంది, ఇంకా నేను ఆగలేను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.